Preview, preview.
Welcome to D N B news. Rajiv Yuva Vikasam పథకం ఇప్పిస్తామని కొందరు దళారులు అమాయక ఎస్సీలను ప్రలోభ పెడుతున్న విషయం తమ దృష్టికి వచ్చిందని, గతంలో ఎస్సీ కార్పొరేషన్ లోన్స్ పేరిట అమాయకులైన దళితులను మోసం చేసిన వాళ్ళు మళ్లీ ఇప్పుడు రాజీవ్ యువ వికాసం రుణం ఇప్పిస్తామని డబ్బులు వసూలు చేస్తున్నారని, వీళ్లను నమ్మొద్దని రేవంత్ రెడ్డి యువసేన భద్రాద్రి జిల్లా అధ్యక్షుడు వానపామాకుల రాంబాబు, మాదిగ జేఏసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దూడపాక శివ అన్నారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం పట్టణంలోని చర్మకారుల సంఘం తరఫున వారికి ఉన్నటువంటి సాధక బాధలు, వాళ్ళు పడుతున్నటువంటి కష్టాలు ఇవన్నీ కూడా ఆలోచించి కాంగ్రెస్ ప్రభుత్వం మాదిగలకి న్యాయం చేయడం కోసం, ఎస్సీ ఎస్టీలకు న్యాయం చేయడం కోసం, కాంగ్రెస్ కార్యకర్తలకు న్యాయం చేయడం కోసం మరి రుణాలు మంజూరు చేయడం అనే పథకం పెట్టారు. ఈ పథకాన్ని కాంగ్రెస్ కార్యకర్తలు, అట్లనే చర్మకారులు, అట్లనే ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి ప్రతి ఒక్కరు కూడా దీన్ని వినియోగించుకొని ఆర్థికంగా బలపడాలని చెప్పి రేవంత్ యువసేన కన్వీనర్ వానపాకుల రాంబాబుని నేను విజ్ఞప్తి చేస్తున్నా. అట్లాగే చర్మకారులు ఎవరైతే ఉన్నారో చర్మకారులకి, కాంగ్రెస్ కార్యకర్తలకి, అట్లాగే ఎస్సీ ఎస్టీలకి ఏ మాత్రం కూడా లోన్లు షూరిటీలు అడగకుండా ప్రభుత్వం దృష్టికి మేము కూడా తీసుకుపోతాం. ప్రభుత్వం దృష్టికి మేము కూడా తీసుకుపోయి దీన్ని గుర్తుపెట్టి గుర్తు చేసి మరి బేషరతుగా మీకు లోన్లు ఇవ్వాలనే దాని మీద మేము కూడా ఇక్కడ ఉన్న లోకల్ ఎమ్మెల్యే గారిని విజ్ఞప్తి చేస్తాం, అట్లనే ఇక్కడ ఉన్న మంత్రులకి విజ్ఞప్తి చేస్తాం, అట్లనే రేవంత్ గారి దృష్టికి కూడా తీసుకుపోయి మేము వారికి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
అయ్యా, మేము రోడ్డు సైడ్ చెప్పులు కుట్టుకునే వాళ్ళం. మమ్మల్ని మా పేరు చెప్పుకొని కొంతమంది దళారులు మొన్నటిదాకా హైదరాబాద్లోనే ఉంటాం మేము, మేము హైదరాబాదే మా దిక్కు మా శేషన అని చెప్పి చెప్పుకునే వ్యక్తులు ఇప్పుడు లోన్లు పడ్డాయని చెప్పి కొత్తగూడెం వచ్చేసి కొత్తగూడెంలో చర్మకారులు అని చెప్పేసి అందరితోటి లోన్లు పెట్టిస్తూ ఉన్నారు. అలాగే ఈ లోన్లు పెట్టించే విధానంలో మా చర్మకారులకు అందరికీ అన్యాయం జరుగుతూ ఉంది. అందుకని ఇక్కడున్న చర్మకారులు దాదాపు ముప్పై మంది చర్మ చెప్పులు కుట్టుకునేటోళ్ళే ముప్పై మంది ఉన్నారు. మిగతా కొంతమంది చెప్పులు కుట్టుకోక ఆ డబ్బులు రాక ఇబ్బంది అవి కొంతమంది ఆటోలు వేసుకుంటా ఉన్నారు, కొంతమంది సుతారు పనులకు పోతా ఉన్నారు. దాదాపు ఒక వంద కుటుంబాలు కొత్తగూడెంలో చెప్పులు కుట్టుకునే కుటుంబాలు ఉన్నాయి. అందుకని ప్రభుత్వాన్ని ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, చర్మకారులు ఎవరైతే షాపులు పెట్టుకోవడానికి లోన్లు పెట్టుకున్నామో వాళ్ళందరికీ కూడా షూరిటీ లేకుండా షూరిటీలు లేకుండా వాళ్ళకి లోన్లు ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం.
చర్మకారుల నుంచి మనం ఎంతమంది ఉన్నాం, ఎవరెవరైతే నిజాయితీగా ఉండి ఎవరైతే ఆన్ టైంలో ఇన్ టైంలో ఆన్ టైంలో వర్క్ చేస్తున్నారో ఎవరో వాళ్ళని గుర్తించి వాళ్ళని పరిగణలోకి తీసుకొని వాళ్ళకే మేలు చేసే విధంగా మనం ముందుకు పోవాలని నా యొక్క మనవి. ఈ ప్లాట్ఫామ్ని మన సూర్యన్న ద్వారా మనం ముందుకు తీసుకెళ్ళే మనం అందరికీ మన చర్మకారుల వారికి మనం న్యాయం చేకూరాలని నా యొక్క.